హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా ఆంధ్ర విలాస్ మూవీ న్యూస్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
రవితేజ నటించిన మాస్ జాతర చిత్రం అక్టోబర్ 31న విడుదల కానుంది. ఈ నేపథ్యంలో డైరెక్టర్ Bhanu Bogavarapu మీడియాతో మాట్లాడుతూ పలు ఆసక్తికర విషయాలు పంచుకున్నారు. రవితేజ 75వ చిత్రం గురించి, టైటిల్ వెనుక కథ, నవీన్ చంద్ర పాత్ర గురించి ఆయన వెల్లడించారు. మాస్ మహారాజా రవితేజ నటించిన latest comedy action thriller cinema Mass Jathara. Sreeleela హీరోయిన్గా చేసిన ఈ సినిమాకు Bhanu Bogavarapu దర్శకత్వం వహించారు. మాస్ జాతర October 31న Release కానుంది. ఈ నేపథ్యంలో మీడియాతో మాట్లాడిన డైరెక్టర్ Bhanu Bogavarapu ఇంట్రెస్టింగ్ విషయాలు చెప్పారు. మాస్ మహారాజా రవితేజ 75వ చిత్రం మాస్ జాతర. శ్రీకర స్టూడియోస్ సమర్పణలో Sithara Entertainments, Fortune Four Cinemas పతాకాలపై Suryadevara Nagavamsi, సాయి సౌజన్య ప్రతిష్టాత్మకంగా ఈ సినిమాను నిర్మించారు. మాస్ జాతర అనే టైటిల్ రవితేజ గారే చెప్పారు. కథ విన్న తర్వాత వినోదంతో పాటు అన్ని అంశాలు బాగున్నాయి అంటూ ఆయన ఈ టైటిల్ సూచించారు. ఆ టైటిల్ తర్వాత నాపై బాధ్యత మరింత పెరిగింది. మాస్ అంశాలు మరిన్ని జోడించాను. థియేటర్లో ప్రేక్షకులు కొన్ని సర్ప్రైజ్లు చూడబోతున్నారు. నవీన్ గారు గొప్ప నటుడు, అందులో సందేహం లేదు. అయితే ఈ పాత్రలో ఎలా ఉంటారనే ఉద్దేశంతో ప్రత్యేకంగా మేకోవర్ చేసి, ఫోటోషూట్ చేయడం జరిగింది. ఆ లుక్ నిర్మాత నాగవంశీ గారితో సహా అందరికీ నచ్చింది. శివుడు పాత్రకు నవీన్ చంద్ర గారు పూర్తి న్యాయం చేశారు. సినిమా విడుదలైన తర్వాత శివుడు పాత్ర గురించి అందరూ ప్రత్యేకంగా మాట్లాడుకుంటారు. మాస్ జాతర చిత్రం రవితేజ 75వ సినిమా కావడం, డైరెక్టర్ వెల్లడించిన కీలక విషయాలు సినిమాపై ఆసక్తిని పెంచాయి. అక్టోబర్ 31న విడుదల కానున్న ఈ చిత్రం ప్రేక్షకుల అంచనాలను ఎంతవరకు చేరుకుంటుందో చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్.